డిఎం ప్రోగ్రామ్
అవునండి.
యాక్చువల్గా ఈ చాపరాలపల్లి షటిల్ బస్ ఉంటుంది కదా,
ఏదండి?
చాపరాలపల్లి చాపరాలపల్లి కల్లూరు వయా షటిల్ బస్సు తీసేశారు కదా, ఎర్లీ మార్నింగ్ బస్సు లేక ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ! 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 ఏ బస్సు తీయలేదండి. Chaparalapalli two triple seven hire bus తిరుగుతూనే ఉన్నది. భద్రాచలం బస్సు కూడా తిరుగుతున్నది.
షటిల్ బస్సు ఉంటుందండి, షటిల్ బస్ వయా అన్నపరెడ్డి బస్సు చాపరాలపల్లిలో షటిల్ బస్సు
షటిల్ నేను వచ్చి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిందండి. ఏ బస్సు తీయలేదు ఆ రూట్లో తిరిగేది. ఆల్రెడీ తిరిగేవన్నీ తిరుగుతూనే ఉన్నాయి.
లేదండి, తీశారు వన్ ఇయర్ బ్యాక్.
కృష్ణమూర్తి అమ్మా,
ఆ, ఎక్కడి నుంచి అండి?
మనమే సాక్ష్యం కల్లూరు ప్రింట్ మీడియా రిపోర్ట్ మాది వెన్నవెల్లి అండి, కల్లూరులో ఉంటాం.
ఓకే ఓకే, చెప్పండి.
మేడం, ఒక చిన్న విషయం ఏంటంటే అమ్మా, వెన్నవెల్లికి ఇదివరకు సత్తుపల్లి డిపోది ఖమ్మానికి బస్సు ఒకటి ఉందమ్మా.
ఆ,
అది ఈ మధ్య క్యాన్సిల్ చేశారు. మా రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం వెన్నవెల్లి నుంచి తల్లాడ వరకు, తల్లాడ టు తిరువూరు వయా వెన్నవెల్లి పెడితే బాగుంటుందేమో అని ఒక.
ఏ-
మందలపల్లి నుంచి దమ్మపేటకి లోపలికి బస్సులు వచ్చేట్టు కొద్దిగా అరేంజ్ చేయాలి మేడం.
ఆల్రెడీ ఒక నాలుగైదు బస్సులు వస్తున్నాయి కదండి, ఇంకా కూడా ఇంక్రీజ్ చేయడానికి ప్రయత్నిస్తాం.
తర్వాత మేడం, ప్లీజ్ రిక్వెస్ట్ మేడం, ఈ లేడీస్కి ఫ్రీ పెట్టడం వలన మేడం మాకు బాగా ఇబ్బంది అయిపోతుంది.
ఆ,
కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీరు లగ్జరీలు కొద్దిగా పెంచవలసిందిగా కోరుతున్నాం మేడం మేము.
ఆల్రెడీ విజయవాడ రూట్లో మేము ఒక నాలుగు డీలక్స్లు బస్సులు పెట్టామండి. ఖమ్మం రూట్లో ఒక రెండు డీలక్స్లు పెట్టాము.
అవును మేడం.
మీకు హ-
ఇక మధ్యలో మధ్యలో మేడం మేము బస్సు ఎక్కలేకపోతున్నాం మేడం. మా వల్ల కూడా కావట్లేదు మేడం. బస్సు ప్రయాణం మానేయాల్సి వస్తేమో అనిపిస్తుందండి.
అందుకే విజయవాడ రూట్లో ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నాయి కదా, డీలక్స్లు ఫిఫ్టీ పర్సెంట్, ఎక్స్ప్రెస్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఖమ్మం రూట్లో కూడా ఇంక్రీజ్ చేసే ప్రయత్నం చేస్తాం.
మాకు గత రెండు సంవత్సరాల నుంచి మా చింతలపూడి దుద్దుపూడి మీదుగా చింతలపూడి సర్వీస్ ఒకటి క్యాన్సిల్ చేశారు మేడం.
దిద్దుపూడి తిరుగుతుంది కదండి బస్సు.
పిల్లల బస్సు వరకే మా దుద్దుపూడి వరకే తిరుగుతుంది.
పిల్లల బస్సు అని మీరు పేరు పెట్టుకున్నారు, పెద్దవాళ్ళని ఎక్కద్దు అనలేదు కదా. దానిలో మార్నింగ్ ఈవినింగ్ తిరుగుతుంది కదా దిద్దుపూడి.
కానీ చింతలపూడి వరకు ఉండేదండి అంతకుముందు సర్వీసు.
చింతలపూడ.
వయా దుద్దుపూడి మీదుగా బేతుపల్లి, తుంబూరు, దుద్దుపూడి మీదకి చింతలపూడి ఉండేది మేడం.
ఆ, మీ పేరండి?
మోరంపూడి శ్రీనివాసరావు అండి,
ఏ ఊరు?
తుంబూరు మేడం.
నా పేరు అశోక్ మేడం.
అశోక్, కల్లూరు నుంచా?
అవును మేడం.
డెవలప్మెంట్ అంటే మీ ఉద్దేశం ఏ పరంగా?
అంటే బస్ స్టాండ్ కూడా డెవలప్మెంట్, బస్ స్టాండ్ డెవలప్మెంట్ ఉండాలా, బస్సులు ఇంప్రూవ్మెంట్ ఉండాలా, అన్ని రకాలుగా మీకు ఇన్కమ్ రావాలి కదా మేడం.
ఉమ్. ఇప్పుడు ఖమ్మం సెక్టార్లో తిరిగే ప్రతి bus up and down Kalluru bus station touch చేస్తుంది.
టచ్ బస్ స్టాండింగ్ ఫెసిలిటీస్ కూడా ఉండాలి కదా మేడం.
ఏం లేవు అక్కడ, వాటర్ ఉన్నాయి కదా, ఫ్యాన్స్ ఉన్నాయి, బెంచెస్ ఉన్నాయి.
మీ ఆ వాటర్ ఉంటే సరిపోద్ది మేడం. గ్రామ పంచాయతీ డబ్బులు ఏడున్నాయి మేడం? ఇవాళ నిన్న ఏదో పెట్టి చేయించారు, అది లేచిపోతున్నాయి రాళ్ళు. ఎవరు కొడతారు దానికి? గ్రామ పంచాయతీలో డబ్బులు కూడా లేవు కదా.
ఏది, ఆ సీసీ గురించి అంటున్నారా మీరు?
ఆ సీసీ గురించి.
అది లాస్ట్ టైం అంటే స్టార్ట్ చేసిన వాళ్ళు మధ్యలో ఆగడం అయింది అది మీ.
మేడం, మాది ఇక్కడ విస్సన్నపేట దగ్గర నరసాపురం మేడం.
ఆ,
మేడం, మేము అన్నవరం స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాం మేడం.
మీ పేరండి?
కొంచెం బస్సు మేడం.
మీ పేరు?
నా పేరు ప్రసన్న జ్యోతి మేడం. మేము నలుగురు ఉన్నాం మేడం. వేంసూరు నుండి, సత్తుపల్లి నుండి, వెంకటాపురం నుండి వచ్చేవాళ్ళం ఉన్నాం మేడం.
ఉమ్, ఓకే.
బస్సు కొంచెం ఇక్కడ మా స్కూల్ దగ్గర నైట్ టైం అయినా ఆపమని రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం.
ఏ స్కూల్ అండి?
అన్నవరం గురుకుల పాఠశాల మేడం.
అని కానీ ప్రతి బస్సుని అక్కడ ఆపమని చెప్పలేను ప్రస్తుత సిచ్యువేషన్లో.
మేడం, నైట్ నైన్ తర్వాత నైన్కి స్టడీ అయిపోతుంది మేడం మాకు.
ఆ,
స్టడీ అయిపోయిన తర్వాత ఆ టైంలో మాకు బస్సు ఆపట్లేదు మేడం. కొంచెం లేడీస్ కదా మేడం, ప్లీజ్ మేడం, రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం.
సత్తుపల్లి వచ్చే బస్సా?
సత్ విజయవాడ నుండి సత్తుపల్లి వెళ్ళే బస్సు మేడం. అవును మేడం.
ఓకే ఓకే, చెప్తానండి నేను.
అవును మేడం.
ఓకే అండి, చెప్తాను.
మేడం, అలాగే మార్నింగ్ పాసింజర్ ఒకటి విస్సన్నపేట వరకు అసలు రన్ చేసేదే ఒక బస్సు మేడం పాసింజరు. అది కూడా విస్సన్నపేట వరకే పెట్టారు మేడం. అది నూజివీడు వరకు ఎక్స్టెన్షన్ చేయొచ్చు కదా మేడం, ప్లీజ్ మేడం.
నూజివీడు వరకు ఎందుకంటే విజయవాడ బస్సులు ఉన్నాయి కదా, అన్నీ నూజివీడు టచ్ అవుతాయి కదా.
అవును మేడం, అంటే ఇప్పుడు విజయవాడ ఎక్స్ప్రెస్లు అన్నీ ఆపరు కదా మేడం. పాసింజర్స్ అయితే మాకు కొంచెం బాగుంటాయి అని మేడం, పాసింజర్ బస్.
నూజివీడు పాసిబుల్ కాదండి మాకు, అది కృష్ణా.